సూర్యాపేట నియోజకవర్గ కేంద్రంలో మాజీ మంత్రి, సూర్యాపేట నియోజకవర్గ శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి అనుచరుల భూ కుంభకోణంపై, భూదందాలపై న్యాయ విచారణ చేసి బాధ్యులైన వారిపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని తెలంగాణ జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధర్మార్జున్ డిమాండ్ చేశారు. ఈరోజు తెలంగాణ జనసమితి సూర్యాపేట జిల్లా కేంద్ర కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, సూర్యాపేట పట్టణంలో గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ నాయకుల భూ ఆక్రమణలు, దందాలు పెరిగిపోతున్నాయని మేము మొదటి నుంచి ఆందోళన వ్యక్తం చేస్తున్నా అధికారులు పట్టించుకోలేదని, ఫలితంగా బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ భూములను అక్రమ పద్ధతిలో పట్టాలు చేయించుకునే స్థాయికి ఎదిగారని ధర్మార్జున్ విమర్శించారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా అధ్యక్షులు గట్ల రామాశంకర్, అలాగే జిల్లా కార్యదర్శి బొడ్డు శంకర్, జిల్లా లీగల్ సెల్ జిల్లా కో కన్వీనర్ వీరేష్ నాయక్, పట్టణ పార్టీ కార్యదర్శి పాండుగౌడ్, ఎస్టీ సెల్ పట్టణ కన్వీనర్ దేవత్ సతీష్, మైనారిటీ సెల్ పట్టణ కన్వీనర్ ఫరీద్, పార్టీ నాయకులు మల్సూర్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ జనసమితి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహిస్తాము. రమాశంకర్ గారు జిల్లా అధ్యక్షులు, బొడ్డు శంకర్ జిల్లా కార్యదర్శి, వీరేష్ లీగల్ సెల్ తెలంగాణ జనసమితి జిల్లా కో కన్వీనర్, మల్సూర్ ఎస్టీ సెల్ జిల్లా నాయకులు, Farid minority cell town convener, Satish ST cell town convener, Pandanna party పట్టణ కార్యదర్శి. మిత్రులారా, ఈరోజు ఒక కీలకమైనటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకురాదలుచుకున్నాను. తెలంగాణ జనసమితిగా గత 10 ఏళ్ల కాలంగా సూర్యాపేటలో జరుగుతున్నటువంటి భూ ఆక్రమణ మీద, దందాల మీద, అవినీతి మీద మేము ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్ళకి తెలియజేస్తున్నాం, ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం, మీకు తెలియజేస్తూ ఉన్నాం. కొంతమేరకు మాకు సాధ్యమైనంత మేరకు కొన్ని ఆక్రమణలు కోర్టుల ద్వారా ఇంకో రూపంలో ఆపగలిగాం. కానీ నిర్లజ్జగా ఇటీవల బయటపడ్డటువంటి బీఆర్ఎస్ నాయకుల కుంభకోణం మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. కలెక్టరేట్కు దగ్గరలో సూర్యాపేట పట్టణానికి ఆనుకొని సూర్యాపేట పట్టణంలో ఇటీవల విలీనమైనటువంటి కుడకుడకు సంబంధించినటువంటి గుట్ట చుట్టూ ఉన్న 126 సర్వే నెంబర్ భూమికి సంబంధించి ఎన్నో వివాదాస్పదమైనటువంటి విషయాలు మీ అందరికీ తెలుసు. పాపం ఆ భూమిని గతంలో భూమి లేనటువంటి పేదలు గుడిసెలు వేసుకొని వాళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉంటే ఆ ప్రాంతానికి చెందినటువంటి ఒక రియల్ ఎస్టేట్ ఆక్రమణదారుడు, బీఆర్ఎస్ నాయకుడు, ఆ ఏరియాలో వెంచర్ చేసినటువంటి వ్యక్తి వాళ్ళని బెదిరించి వాళ్ళని లేపి అక్కడ శ్మశానం చుట్టూ కూడా అక్రమంగా లేఅవుట్ వెంచర్లు చేసి భూములు అమ్ముకున్నాడు 126 సర్వే నెంబర్లో. ఆ తర్వాత పేదలకు అమ్ముకున్నాడు, మధ్యతరగతి ప్రజలకు అమ్ముకుంటే ఆ తర్వాత శ్మశాన వాటిక పేరుతో, గుర్తింపు పేరుతోటి వాళ్ళందరినీ కొన్నోళ్ళని కూడా అధికారులు ఇబ్బంది పెట్టి ఎలగొడితే వాళ్ళు నోరు లేని పేదలుగా నోరు మూసుకొని తమ ఆస్తులు కోల్పోయిన ఆ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి బెదిరింపులకు తలొగ్గి నోరు మూసుకున్నారు. మరొక వైపు గుట్టకి ఇటువైపు ఉన్నటువంటి దాంట్లో పేదలు వేసుకుంటే ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలు నిర్మిస్తామనే పేరుతోటి నాడు ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నటువంటి నేటి శాసనసభ్యుడు జగదీశ్వర్ రెడ్డి పోలీసు అధికారులను ఉసిగొల్పి వాళ్ళ గుడిసెలు మొత్తం కూడా ఉడవీకిచ్చిండు, వాళ్ళని బెదిరించి అక్కడ ఖాళీ చేయించిండు. నిజమే కదా, ప్రభుత్వ కార్యాలయాలకు ఉపయోగపడుతుందేమో కదా అని చెప్పి.